దుంపల పులుసు కోసం 2 టమాటాలు, 2 ఆనియన్స్, ఇంకా చామగడ్డలు తీసుకుని ఫస్ట్ ఇవి మంచిగా కడుక్కొని వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్లో పెట్టేసుకుని ఒక 2 విజిల్స్ రానిద్దాం. కడుక్కున్న చామగడ్డల్ని కుక్కర్లో యాడ్ చేసేసుకుందామండి. కుక్కర్లో వేసుకుని వాటర్ పోసుకుందాం మునిగేంత వరకు. మునిగేంత వరకు వాటర్ పోసి ఒక 2 విజిల్స్ అంతే, ఎందుకంటే ఇవి లేతగానే ఉన్నాయి కాబట్టి 2 విజిల్స్ సరిపోతాయండి. 2 విజిల్స్ పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుంటున్నా. పెట్టుకుని దీన్ని విజిల్ పెట్టేసుకుంటున్నా. 2 whistles, only 2 whistles. కొంచెం చింతపండు తీసుకుని నీళ్ళు వేడి చేసి నేను దాంట్లో వేసి చింతపండు నానబెట్టుకుంటున్నా ముందుగానే. ఆన్ చేసి కడాయి పెట్టుకుని దీంట్లో ఆయిల్ వేసుకుందామండి. సరిపడా ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత దీంట్లో ఆవాలు, జీలకర్ర, అలానే ఉల్లిపాయలు వేసుకుందాం. ఆన్ చేసి కడాయి పెట్టుకుని దీంట్లో ఆయిల్ వేసుకుందామండి. సరిపడా ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత దీంట్లో ఆవాలు, జీలకర్ర, అలానే ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుని దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాం. ఆనియన్స్ మగ్గుతాయి కదా, కొంచెం ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో ఆనియన్స్ని కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే మాడిపోతాయి కదండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. మధ్య మధ్యలో ఆనియన్స్ని కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే మాడిపోతాయి కదండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. ఆనియన్స్ మగ్గినాయి కదండి, ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. దీనిలోనే ఇప్పుడు టమాటాలు యాడ్ చేసేసుకుందాం. 2 పచ్చిమిరపకాయలు, ఒక 2 టమాటాలు. టమాటా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకుందాం. టమాటా మొత్తం మగ్గిపోయిందండి. ఇప్పుడు చామగడ్డలు వేసేసుకుందాం. దీంట్లో పొట్టు తీసుకుని పెట్టుకున్నాం కదా, దీంట్లో కారం వేసుకుందాం.
నేనైతే 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోండి. ఇది ఒక 2 మినిట్స్ ఉంచుదామండి. 2 మినిట్స్ అయిపోయింది కదా, దీంట్లో చింతపండు పులుసు వేసేసుకుందాం. చూసేసుకున్నది కొంచెం మిక్స్ చేసుకుని ఉప్పు కారం చూసుకుని ఇది మంచిగా ఉడకాలండి. మూత పెట్టేసుకుందాం. ఫైనల్గా అయితే మన కర్రీ అయిపోయింది, ఉడికిపోయిందండి కర్రీ అంతా. చూసారు కదా, ఆయిల్ పైకి వస్తుంది. Curry ready. ఫైనల్గా కొత్తిమీర వేసి సర్వ్ చేసేసుకుందాం. ఇంకా అయిపోయినట్టేనండి కర్రీ. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు.